Meeku telusa? నరేంద్ర మోడీ క్యాబినెట్ మంత్రివర్గంలో మొత్తం డెబ్బై రెండు మంది సభ్యులు ఉంటారు. వారిలో ముఖ్యమైన ముప్పై ఒక్క మంది సభ్యుల పేర్లు మరియు వారికి కేటాయించిన శాఖల గురించి తెలుసుకుందాం. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి, సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్ల మంత్రి, department of atomic energy, department of అంతరిక్ష శాఖ, అన్ని ముఖ్యమైన విధాన సమస్యలు మరియు ఏ మంత్రికి కేటాయించబడని అన్ని ఇతర పోర్ట్ఫోలియోలు. రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రి, అమిత్ షా హోం వ్యవహారాల మంత్రి, సహకార శాఖ మంత్రి, నితిన్ గడ్కరీ రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రి, జగత్ ప్రకాష్ నడ్డా ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి, రసాయనాలు మరియు ఎరువుల శాఖ మంత్రి, శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి, కార్పొరేట్ వ్యవహారాల మంత్రి, ఎస్ జైశంకర్ విదేశీ వ్యవహారాల మంత్రి, మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్ శాఖ మంత్రి, గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రి, హెచ్డి కుమారస్వామి భారీ పరిశ్రమల శాఖ మంత్రి, ఉక్కు మంత్రి, పీయూష్ గోయల్ వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రి, ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ మంత్రి, జితన్ రామ్ మాంఝీ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి, లాలన్ సింగ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మత్స్య, పశుసంవర్ధక మరియు పాడి పరిశ్రమ శాఖ మంత్రి, సర్బానంద సోనోవాల్ ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రి, వీరేంద్ర కుమార్ ఖటిక్ సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రి, కింజరాపు రామ్మోహన్ నాయుడు పౌర విమానయాన శాఖ మంత్రి, ప్రహ్లాద్ జోషి వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు ప్రజా పంపిణీ మంత్రి, కొత్త మరియు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి, జువల్ ఓరం గిరిజన వ్యవహారాల మంత్రి, గిరిరాజ్ సింగ్ జౌళి శాఖ మంత్రి, అశ్విని వైష్ణవ్ రైల్వే మంత్రి, సమాచార మరియు ప్రసార శాఖ మంత్రి, ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి, జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్ల మంత్రి, ఈశాన్య ప్రాంత అభివృద్ధి మంత్రి, భూపేందర్ యాదవ్ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి, గజేంద్ర సింగ్ షెకావత్ సాంస్కృతిక శాఖ మంత్రి, పర్యాటక శాఖ మంత్రి. అన్నపూర్ణాదేవి మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి. కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి, మైనారిటీ వ్యవహారాల మంత్రి. హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రి. మన్సుఖ్ మాండవీయ కార్మిక మరియు ఉపాధి మంత్రి, యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి. జి కిషన్ రెడ్డి బొగ్గు శాఖ మంత్రి, గనుల శాఖ మంత్రి. చిరాగ్ పాస్వాన్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల మంత్రి. సిఆర్ పాటిల్ జలశక్తి మంత్రి.